Hi friends, welcome to Friends Mobiles. చూడండి, మన ఫ్రెండ్స్ మొబైల్స్లో ఒక గివ్ అవే పెండింగ్ ఉంది, అదైతే ఈరోజు ఇచ్చేస్తున్నాము. చూడండి,
సామ్సంగ్ అండ్ ఎల్జీ ఫ్రిడ్జెస్ ఉన్నాయి ఇక్కడ. సామ్సంగ్ మరియు ఎల్జీ ఫ్రిడ్జెస్. ఎన్ ఎల్జీ ఎన్ని ఉన్నాయి, సామ్సంగ్ ఎన్ని ఉన్నాయి, కరెక్ట్ గా గెస్ చేసి ఓన్లీ చూడండి, ఈ లైన్ లో ఉండేవి మాత్రమే, దీంతో కూడా కలుపుతాను. చూడండి, కరెక్ట్ గా గెస్.
చూడండి, ఈ గివ్ అవే అయితే మనం ఈరోజు కంప్లీట్ చేస్తున్నాము. చూడండి, మన స్టోర్లో గివ్ అవేస్ చాలా జెన్యున్గా ఉంటాయి. మనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వడము అలా ఉండదండి. జెన్యున్గా చూడండి, సెలెక్ట్ చేయడము ఇవ్వడం జరుగుతుంది. చూడండి, దీంట్లో ఆన్సర్ వచ్చి
Support Friends Mobiles Punganur. Hi friends, welcome to Friends Mobiles.
Samsung ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఎల్జీ ఫ్రిడ్జ్లు ఎన్ని ఉన్నాయి అని అడగడం జరిగింది క్వశ్చన్.
మన ఫ్రెండ్స్ మొబైల్స్ లో
దీనికి ఆన్సర్ కూడా మనం ఇచ్చాము. ఎల్జీ అయితే ఐదు ఉన్నాయి, శాంసంగ్ అయితే ఎనిమిది ఉన్నాయి. కరెక్ట్గా ఆన్సర్స్ ఎవరు చేశారో వాళ్ళని సెలెక్ట్ చేయడము, వాళ్ళకి త్రీ మెంబర్స్కి త్రీ స్మార్ట్ వాచెస్ ఇవ్వడం జరుగుతుంది. మన అకౌంట్ని అయితే ఖచ్చితంగా ఫాలో చేసి ఉండాలి, లైక్ చేసి ఉండాలి, షేర్ చేసి ఉండాలి. త్రీ మెంబర్స్కి three smart watches complete free ఇస్తామని చెప్పాము. ఈరోజు త్రీ లక్కీ మెంబర్స్ కూడా మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. చూడండి, ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. బ్రదర్ అయితే మనమైతే ఎన్ని బాబు ఇది తెలీదా? ఇది ఇది ఇదన్నే ఏం కనపడలేదా?
ఏం కనపడలేదు, ఏం కనపడలేదు.
ఓకే సరే, నేను కామెంట్స్ ఆన్ చేస్తాను.
మళ్ళీ ఒక గివ్ అవే ఇస్తున్నాము. సింపుల్ అండి.
చూడండి, seven hundred and fifty nine members అయితే కామెంట్ చేశారు. Seven hundred and fifty nine మెంబర్స్కి అయితే త్రీ మెంబర్స్ అయితే మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్సర్ వచ్చి చూడండి, శాంసంగ్ ఎనిమిది, ఎల్జీ ఐదు. ఎవరు కరెక్ట్గా ఆన్సర్స్ చేశారో త్రీ మెంబర్స్ అయితే సెలెక్ట్ చేసి త్రీ స్మార్ట్ వాచెస్ అయితే కంప్లీట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సరే, నేను ఆన్ చేస్తాను, నువ్వు స్క్రోల్ చేస్తా ఉండు, ఓకేనా? ఒక్క నిమిషం చూడండి, స్క్రోల్ చేయి, పైకెత్తు, స్టాప్. చూడండి, పఠాన్ జునైద్ మన అకౌంట్ని ఫాలో చేశారు వీళ్ళు. చూడండి, అకౌంట్ని కూడా ఫాలో చేశారు. పఠాన్ జునైద్ ఆన్సర్ కూడా ఇచ్చారు. పఠాన్ జునైద్ ఎల్జీ ఐదు, శాంసంగ్ ఎనిమిది. వీళ్ళనైతే మనం మెసేజ్ చేద్దాం వీళ్ళకి. చూడండి, మన మెంబర్ని అయితే మనం సెలెక్ట్ చేయడం జరిగింది. సరే, ఇంకా టూ ఉన్నాయండి. స్టాప్. It's me. ఇతనైతే పదమూడు అని కామెంట్ చేశారండి. కానీ శాంసంగ్ ఎన్ని ఉన్నాయి, ఎల్జీ ఎన్ని ఉన్నాయి అనేది మాత్రమే చెప్పాలి. ఈ కామెంట్ అయితే డిస్క్వాలిఫై చేస్తున్నాము. స్క్రోల్.
స్టాప్. Pravalakshmi Chandu L G ఐదు, శాంసంగ్ ఎనిమిది కరెక్ట్గా అయితే చెప్పారు. ఫస్ట్ అకౌంట్ ఫాలో అయ్యారా లేదా చూసుకుందాము. మన అకౌంట్ని అయితే బ్రదర్ ఫాలో కాలేదు కాబట్టి ఈ గిఫ్ట్ని అయితే వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తున్నాము. అందుకే చెప్పడము, మన అకౌంట్ని ఫస్ట్ ఫాలో చేసుకోండి, తర్వాత కామెంట్ చేయండి. ఇలా చేస్తేనే మీకు ఎలిజిబుల్ అవుతారు.
ఎదుటివాడు మీకు ఫోన్ చేస్తే మీకు సరిగ్గా వినపడడం.
బై తరుణ్. చూడండి, శాంసంగ్ ఎనిమిది, ఎల్జీ ఐదు. ఫాలో అకౌంట్ని అయితే ఫాలో చేశారు. స్టాప్. చూడండి, పీజీఆర్ కా rowdy baby, P G R rowdy baby. వీళ్ళైతే మన అకౌంట్ని ఫాలో అయ్యారో లేదో ఫస్ట్ చేద్దాము. ఓ, మన అకౌంట్ని ఫాలో అయితే అయ్యారు. చూడండి, వీళ్ళకైతే మనము స్మార్ట్ వాచ్ విన్ అయ్యారు. చూడండి, మన అకౌంట్ అయితే ఖచ్చితంగా ఫాలో చేసి పెట్టుకోండి. త్రీ మెంబర్స్కి అయితే మనం త్రీ స్మార్ట్ వాచెస్ ఇచ్చాము. త్రీ మెంబర్స్ అయితే సెలెక్ట్ చే సెలెక్ట్ చేశాము. ఆల్రెడీ వాళ్ళు కూడా రెస్పాండ్ కూడా అయిపోయారు. తరుణ్ రాయ్ ఒకరు, తరుణ్కే వచ్చాయండి సార్, రెండు తరుణ్ నేమ్సే. పీజీఆర్ కా రౌడీ. మన ఇన్స్టాలో టైమింగ్ తక్కువ ఉండడం వల్ల అయితే మొత్తము యూట్యూబ్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్, మన ఇన్స్టా ఛానల్ రెండు ఫాలో చేసి పెట్టుకోండి. మంచి మంచి ఆఫర్స్ అనేది వస్తూ ఉంటాయి. Thank you అండి. Support friends mobiles Punganur.